Praise the lord అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్యకాలంలో నేను కొన్ని కొన్ని వీడియోస్ చూస్తున్నాను క్రిస్టియన్స్కి సంబంధించి. కొంతమంది మతోన్మాదులు ట్రోల్స్ చేస్తూ ఆ వీడియోస్ పెడుతున్నారు. అయితే నేను కొన్ని కొన్ని వీడియోస్ చూశాను, అందులో హైందవ్యులు తప్పే లేదనిపించింది నాకు. అసలు ఆ వీడియోస్ ఎలా ఉన్నాయంటే చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. యాజ్ ఏ క్రిస్టియన్గా నాకే నచ్చలేదు ఆ వీడియోస్. అసలు ఆ సాక్ష్యాలు ఏంటి? అసలు అలాంటి సాక్ష్యాలు చెప్పడానికి పాస్టర్ గారు మైక్ ఎందుకు ఇస్తున్నారు? అదేదో పెద్ద అద్భుతంలాగా దాన్ని వీడియో షూట్ చేసి అది యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో పెట్టడం ఏంటి? అసలు నాకు అర్థం కావట్లేదు. క్రిస్టియన్స్కి ఏమైంది? దేవుడు అంటున్నాడు రోమీయులకు రాసిన పత్రికలో, మిమ్మల్ని బట్టియే కదా అన్యజనుల్లో నా నామం దూషింపబడుతుంది అని ఆయన బాధపడుతున్నాడు ఇలాంటి కార్యాల వల్లే. అసలు దేవుడు ఏం చెప్తున్నాడు? పైన ఆకాశం అందే కానీ క్రింద భూమి అందే కానీ ఏ స్వరూపమును ఏ విగ్రహమును తయారు చేయకూడదు, దానికి పూజింపకూడదు అని చెప్తే నువ్వు చూసావా మరియమ్మని? నువ్వు చూసావా యేసయ్యని? ఆయన ఆల్రెడీ సిలువ వేయబడితే నువ్వు రోజు రోజుకి సిలువ ఎత్తుకోమంటే రోజు సిలువేసుకుని నడవమని దాని అర్థమా? అసలు ఏంటండి, పాస్టర్స్గా ఉన్న వాళ్ళు గర్దించట్లేదా సంఘాన్ని? అసలు నాకు అర్థం కావట్లేదు ఎలా ఇలాంటి వీడియోస్ తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. అన్ని జనులు ట్రోల్స్ చేస్తున్నారంటే ఎందుకు చేయరు? నాకే హాస్యాస్పదంగా ఉన్నాయి ఆ వీడియోస్. చాలా బాధేస్తుంది. క్రిస్టియన్స్ పరువు అంతా తీస్తున్నారు, మీరే తీస్తున్నారు, హైందవ్యులు కాదు. వాళ్ళకి తెలియదు పాపం, నిజమేదో అబద్ధమేదో వాళ్ళకి తెలియదు. మీరు చేసిన కార్యాలు బట్టి వీళ్ళకి నిజంగా పిచ్చి పట్టింది అని వాళ్ళు ఆశిస్తున్నారు. పిచ్చి పట్టినట్టే మీరు బిహేవ్ చేస్తున్నారు. ఒక ఆమెకంట డేటా అయిపోయిందంట, రాత్రి అంతా మోకరించి వాళ్ళ ఆయన ఆవిడ ప్రార్థన చేస్తే డేటా వచ్చిందంట. ఏంటండి ఈ సాక్ష్యం? డేటా అయిపోతే ఉపవాసం ఉండి ప్రార్థన చేసావా అంటే డేటా నీకు ఆహారం, నీ ఎముకలకు సత్తువ, అంతేనా? ఇలాంటి నీచమైన కార్యాల కోసం చర్చిలో నుంచొని ఆర్భాటంగా చెప్పడం ఏంటండి? క్రైస్తవ్యులు ఎలా తయారవుతున్నారు? మరొక ఆవిడ ఉంది, తన అకౌంట్లో లక్షలు లక్షలు పడిపోతున్నాయంట, అది ఏసయ్యే ఇస్తున్నాడంట. ఏసునామంలో పడంటే పడిపోతున్నాయంట. ఏసై మీకు ఎలా కనబడుతున్నాడు? మీలాంటి వ్యర్థ పనులకి మీకు నచ్చినట్టుగా దేవుడిని ఉపయోగించుకోవడానికి దేవుడా? మీకు మీకు నచ్చినట్టు అన్నీ చేసి అవి దేవుడి మీద తోసేస్తారా? అసలు దేవుడు బ్రతుకున్న దినాల్లో ఈ నూనెలు, ఈ కర్చీఫ్లు ఇవన్నీ ఏమైనా చేశాడా? కొంతమంది పాస్టర్లు ఏమో కర్చీఫ్ ఆ చెమట తగిలితే ఎవరికో ఏదో స్వస్థత వచ్చిందంట. ఎంత ఘోరం ఏంటండి, ఎంత అన్యాయమా? అరటిపళ్ళు తింటే గర్భఫలమా? ఏం పట్టుకుంది మీకు? దుష్టుడు మీలోనే పనిచేస్తున్నాడు.
నా సహోదరులారా, ప్రేమపూర్వకంగా నేను మీకు మనవి చేస్తున్నాను, దయచేసి మారండి. దేవుడు బాధపడుతున్నాడు. అన్యజనుల్లో దేవుని నామం దూషణపాలు అవ్వడానికి మనం కారణం కాకూడదు. హైందవ్యులకి ఏం తెలీదు. మీరు చేసిన కార్యాలన్నీ వాళ్ళు చూసుకొని ట్రోల్ చేస్తున్నారు. అంత హాస్యాస్పదంగా ఉన్నాయి మరి, అంత నవ్వుకోవడానికి నిజంగా పిచ్చి పట్టిన వారిలాగా బిహేవ్ చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్. దయచేసి అలాంటి వీడియోస్ షూట్ చేయొద్దు. అలాంటి కార్యాలు చెప్పడానికి చర్చిలో పాస్టర్ గారు మైకులు ఇవ్వద్దు. దయచేసి ఆలోచించండి. గొప్ప కార్యం అయితేనే చెప్పండి, లేకపోతే చెప్పకపోయినా పర్వాలేదు. కానీ దేవుని పరువు మాత్రం తీయొద్దని దేవుని పేరిట మీ అందరికీ హృదయపూర్వకంగా అడుక్కుంటున్నాను. దయచేసి నా మాటలు ఎవరికైనా బాధ కలిగిస్తే క్షమించి, ఎవరెవరైతే ఇలాంటి క్రిస్టియన్స్ ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి.